Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు వారాహి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనకు మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నవరాత్రుల్లో ఆఖరి రోజు తొమ్మిదవ రోజు అమ్మవారి అవతారం ఏంటి? అమ్మవారిని ఏ రూపంలో మనం ఏ ఏ ద్రవ్యాలతో పూజించవచ్చు?
తొమ్మిదవ రోజు అమ్మవారిని దండిని వారాహి రూపంలో కొలుస్తాం.
హ్మ్.
అంటే దండిని వారాహి అని అంటే అమ్మవారు ఎలా అయితే ఉద్భవించిందో ఆ రూపంలో ఉంటుంది.
హ్మ్.
అంటే అమ్మవారు ఎలా ఉద్భవించింది? దండించడానికి ఉద్భవించింది కమాండర్గా.
ఆ.
కాబట్టి ఆ రూపమే తొమ్మిదవ రోజున మనం కొలుస్తాం.
ఓకే.
ఇప్పుడు వసంత నవరాత్రులు, మన దుర్గా నవరాత్రులు చేసి ఆఖరి రోజున లలితా త్రిపుర సుందరి అమ్మవారు పెడతాం కదా, అంటే అసలు సిసలైన అమ్మవారి స్వరూపం.
అవును. హ్మ్.
ఈ వరాహ అమ్మవారి రూపంలో కూడా, వారాహి రూపంలో కూడా అసలు సిసలైనటువంటి వారాహి రూపం తొమ్మిదో రోజున మనం కొలుస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఈ అమ్మవారు దండిస్తుందట. అంటే ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా సకల శత్రు భయాలు తొలగిపోతాయి, శత్రువులని దండిస్తుందట ఈ అమ్మవారు.
హ్మ్.
కాబట్టి ఈ అమ్మవారికి బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఈ యొక్క అమ్మవారికి వెయ్యి వరాహాలు లాగుతున్నటువంటి కిరీటి అనే చక్రం అనేటువంటి రథంలో ఈ అమ్మవారు వస్తుందట.
హుహు.
ఈ అమ్మవారికి బెల్లం పాయసం నైవేద్యంతో పాటు మనం ఇంతకుముందు చెప్పుకున్న విశేష నైవేద్యాలు కొన్ని పెట్టాలి అని.
అవును.
ఏమా విశేష నైవేద్యాలు అని అంటే పనసపండు, చిలకడ దుంప, కందగడ్డ, విప్ప పూలు, బెల్లం పానకం, అలాగే ఇలాచీ లవంగ ఇలాచీ పొడితో ఆవునేతితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు, మరియు దానిమ్మ గింజలు, తేనె, ఇవన్నీ నైవేద్యంగా పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తదనంతరం ఈ అమ్మవారికి ధూపం వేయాలి.
ఓకే.
ధూపము ఈ అమ్మవారికి విశేష ద్రవ్యాలు మామూలుగా అగరబత్తి, హారతి కర్పూరంతో కాకుండా ధూపం పొడిలో ఈ అమ్మవారికి విశేషంగా ఏం చెప్పబడి ఉందంటే గుగ్గిలము, యాలకుల పొడి, పసుపు పొడి, తెల్ల గురువింజ గింజల పొడి, తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మిరప పొడి, మరియు శొంఠి పొడి, మిరియాల పొడి, మైషాచితో ఈ అమ్మవారికి బొగ్గు కుంపటి మీద ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తి తొలగిపోతుంది, నరదృష్టి నరఘోష తొలగిపోతుంది, అలాగే ప్రయోగ బాధలు తొలగిపోతాయి, కుటుంబ సభ్యులకి మానసికమైనటువంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పవచ్చమ్మా.
ఓకే.
ఇక ఈ అమ్మవారికి నైవేద్యముగా యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరము, జాజికాయ, జాపత్రి, జువ్వాది వంటి ఈ యొక్క పరిమళ ద్రవ్యాన్ని తాంబూలంగా పెట్టి నైవేద్యం తాంబూలంగా ఈ యొక్క నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ తినవచ్చు, తాంబూలాన్ని పూజ చేసేవాళ్ళు తినవచ్చు.
గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత పదవ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో తొమ్మిది రోజులు కొన్ని చేయవచ్చు, తొమ్మిదో రోజు ఉద్యాపన చెప్పవచ్చు. విశేషముగా కొంతమంది తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి పదవ రోజు పూర్ణావతారంగా పదవ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు.
ఓకే.
ఈ పదవ రోజు ఆదివరాహి అని అంటారు. అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది.
అవును.
అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది. అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ పదవ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మా, అందులో ఏమాత్రము తప్పు లేదు.
ఓకే.
ఈ విధంగా పదవ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది. ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం తొమ్మిది రోజులైనా చేయవచ్చు, పదో రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చమ్మా.
ఓకే. వారాహి అమ్మవారి గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇదొక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో ఒకటి నుంచి తొమ్మిది రోజులు ఆ అంటే పదవ రోజు ఉద్యాపన కూడా ఏ రో ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.